నా పేరు డాక్టర్ కొట్టే చెన్నై, రిటైర్డ్ ప్రిన్సిపల్, మన నంద్యాల జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని కూడా. రాష్ట్రంలోని ఓటర్లకు, ఇతర రాష్ట్రాల్లోని మన తెలుగు ఓటర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు మే 13వ తేదీ తప్పకుండా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఓటేయాలని, మరి శ్రమ ఆర్థిక ఖర్చు అని చెప్పేసి అనుకోకుండా తప్పనిసరిగా ఇది ఒక బాధ్యతగా మీరు వచ్చి వేయాలని, ఆంధ్రప్రదేశ్ను కాపాడమని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడున్న పాలకులు 100% స్వార్థంతో వారి ఆస్తులు పెంచుకోవటానికి అధికారంలోకి వచ్చి స్వర్ణాంధ్రను కాస్త అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చిపడేశారు. ఈ ల్యాండు, శాండు, మైన్స్, మద్యం కుంభకోణాలతో రాష్ట్రాన్ని దాదాపు 70% దోచేసుకున్నారు. ఇక మిగిలిన వాటిని కాపాడుకోవటానికైనా మనం ఈ ప్రభుత్వాన్ని మార్చాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకని సెలవు దినం కాబట్టి మీరు రెస్ట్ తీసుకోకుండా ఒక గంట ఓటేయటానికి రమ్మని విజ్ఞప్తి చేస్తున్నారు. మరి శ్రమ ఖర్చు అనుకోవద్దని మరోసారి చెప్తూ 13వ తేదీ తప్పకుండా వచ్చి ఎన్డీఏ కూటమికి ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.